Chantibabu Chantibabu, నీకు గుడ్ న్యూస్ అయ్యా. అంటే దీంట్లో బ్యాట్ కూడా ఉంది మరి. చెప్తే నువ్వు తట్టుకోగలవా అని. మీ బాబు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా, మరి మీ ఇంటి ముందు ముగ్గు వేయటానికి నీకు పెళ్ళం ఎలా వస్తుంది? ఆ అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే. ఏంటి నీకు ఎప్పుడో తెలుసా? మరి ఎందుకు ఊరుకున్నావు? మీ బాబుకు బుద్ధి చెప్పదా? ఏంటి ఒక ఐడియా వేసావా? ఏంటి ఐడియా చెప్పు. చెప్పు. అర్థమైంది, నీది బుర్ర కాదు ఐడియాలు తొర్రా. నువ్వు ఇక్కడే ఉండు, మీ బాబు నేను పిలుచుకొస్తాను. ఏ ఓకే. కోటయ్య గారు, కోటయ్య గారు, మీకు పెద్ద బ్యాడ్ న్యూస్ అండి.
ఏంటది?
మీరు పొద్దున్నే అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేశారు కదండి, కానీ ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి.
అవును,
ఎంత బ్యాడ్ అండి.
ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా? ఇది డెఫినెట్ గా బ్యాన్ చేశారా?
అయితే ఈ బ్యాడ్ లో గుడ్డు ఉందండి.
ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డు అంటే రా.
అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోయారండి. మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు.
తాళం పెట్టుకెళ్ళారా? తర్వాత జరుపుకోవచ్చులేరా.
అబ్బాయి అలా అనకండి, గొబ్బెమ్మలో పవర్ పోద్ది.
చనబై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ పట్టం ఏంట్రా?
అది కాదండి, ఒక్కో గొబ్బెమ్మకు ఒక్కో పవర్ ఉంటుంది. దాని టైం ప్రకారం దాన్ని చెరపలేదు అనుకోండి, దాని పవర్ పోద్ది. మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు.
ఏంటారా మీరు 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 కూడా నా రూట్లోకి వచ్చేస్తున్నారు. వెళుతున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిదుముతా ఓపెన్ అయిపోతా.
మామూలుగా అయిపోవటం ఏంటండి, ఫుల్గా అయిపోద్ది. ఇగో గొబ్బెమ్మలు నొక్కండి, ఆ సెంటర్ నొక్కండి,
నొక్కుతా అన్ని వన్ బై వన్ నొక్కుతా.
నొక్కండి.
One two three four. ఇదేంట్రా గొబ్బెమ్మ పేలింది?
ఏ గొబ్బెమ్మలో ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి. కాకపోతే టోటల్గా బ్యాడ్ ఏంటంటే, కాదు మీరు బతికి బయటపడటం.
బాంబు పేలటమా?
అరే, పిల్లాడు ఏడుస్తుంటే వినపడ్డం లేదా?
వినపడుతోంది, కానీ ఎంజాయ్ చేయడానికి అదేం వెస్టర్న్ మ్యూజిక్ కాదు కదా.
అవి తల్లనాల్సిన మాటలు కావు.
ఆ మాటకొస్తే నాది అసలు తల్లి అవ్వాల్సిన వయసే కాదు.
అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు వీడికి పాలివ్వు.
ఇవ్వను, పోతపాలు పోయండి.
పిల్లలకి తల్లిపాలే ఆరోగ్యం.
వాడి ఆరోగ్యం కోసం నా అందు పాడు చేసుకోలేను. వస్తాను.
ఎక్కడికి?
పోయిన అందాన్ని తిరిగి పొందటానికి. అర్థం కాలేదా? బ్యూటీ పార్లర్ కండి.
వీణెవరు చూసుకుంటారు?
మీరు చూసుకోండి, చేత కాకపోతే అమ్మ చూసుకుంటుంది, లేకపోతే ఉయ్యాలో పడేయండి, ఏడ్చేడ్చి వాడే ఊరుకుంటాడు. వస్తాను.
వాణి, ఊరుకో నాన్న, ఊరుకో, నేను ఉన్నాగా. ఊరుకో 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 ఊరుకో.
సార్, మన రిక్షా వాడికి జ్వరం వచ్చిందంట, ఇవాళ రానని కబురు చేశాడు.
వేరే రిక్షా తీసుకురారా.
మామగారు, నా స్కూటర్లో మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారండి.
నీకెందుకే శ్రమ, నువ్వెళ్ళు.
ఇందులో శ్రమే ఉంది మామగారు. రండి రండి మామగారు, కూర్చోండి.
నేనెంత అదృష్టవంతున్నయ్యా, నా మీద నాకే అసూయగా ఉంది.
అసూయ పడ్డానికి ఎక్కడో శాలరీ ఉందండి.
అసూయ కాదురా, కుళ్ళు పుడుతుంది. వాళ్ళ అన్యోన్యత చూస్తుంటే మనసు కుతకుతకుతకు ఆడిపోతుంది. ఇన్ని నెలల నుంచి చూస్తున్నాం, అసలు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులా మామ అల్లుళ్ళని డౌట్ వస్తుంది.
పక్కోళ్ళు పచ్చగా ఉంటే చూడలేరా అండి మీరే?
అస్సలు డౌట్ లేదు.
మీకు గొబ్బెమ్మ బొమ్మ కరెక్ట్ కదండి, కారు బొమ్మే కరెక్ట్.
అంటే ఏంట్రా, ఆ రోజున గొబ్బెమ్మలో బాంబు పెట్టి నువ్వేనా?
ఆ నేను కాదండి, మీరు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పనిచేశాడు.
ఎరా నిన్ను ఏ గోలంట్రా?
సినిమా కథ చెప్పాడు కదండి ఇంతవరకు. ఇప్పుడు బేక్ మ్యాన్స్ మర్మదేశం అని టీవీ హర్రర్ సీరియల్ చెప్తానంటున్నాడు. అదండి మరి.
నేను తట్టుకోలేను నాయను.
ఆటో, ఏ ఆటో ఆటో.
Driver, car. Hey Vani, hey, ఏంటి మన కాలేజ్ డేస్కి వెళ్ళిపోయావా?
అవును, మన కాలేజీ నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ కలవలేదు కదా. అవును, నువ్వు ఇప్పుడు ఎక్కడుంటున్నావు?
Silly question. ఇప్పుడు భూమి మీద ఉన్నాను, రేపు గాల్లో ఉంటాను, ఎల్లుండి సముద్రంలో ఉంటాను. ఫాలో కాలేదా? అంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలీదు. విమానంలో ఉండొచ్చు, నెక్స్ట్ మినిట్ షిప్ లో ఉండొచ్చు, లండన్ లో బ్రేక్ఫాస్ట్, అమెరికాలో lunch, dinner in Russia. You know I'm a busy dancer. Follow అయ్యావా?
అంటే నువ్వు కాలేజ్ అయ్యాక కూడా డాన్స్ కంటిన్యూ చేస్తున్నావు అనమాట.
యా, మన ట్రూప్ తో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను. బై the bye, నువ్వేం చేస్తున్నావు?
కాపురం.
నీకు పెళ్ళైందా? No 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 no, I don't believe this. నువ్వింకా కాలేజ్ గర్ల్ లాగే ఉన్నావు.
నాకొక బాబు కూడా ఉన్నాడు.
నీకు పిల్లాడా? I can't believe it. Hey hey, you are lying. నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు.
కాదు, నిజం.
పెళ్ళయి పిల్లాడుండి ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావు అంటే హే మ్యాన్, రియల్లీ గ్రేట్. అస్సలు ఫాలో కాలేదు.
నువ్వు మరీ పొగుడుతున్నావు.
పొగట్టా? No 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 no, it's a fact. నీ ఒంటి మెరుపు, ఆ కళ్ళల్లో తళుకు ఏమాత్రం తగ్గలేదు. హే, నిజం చెప్పు, నన్ను ఫూల్ చేయడానికి పెళ్ళయిందని పిల్లాడున్నాడని అబద్ధం చెప్తున్నావు కదూ?
గాడ్ ప్రామిస్, నేను చెప్పిందంతా నిజం.
Then I'm flat. By the by, సరదాగా మా రిహార్సల్స్ రాకూడదు? మా ట్రూప్ ని పరిచయం చేస్తాను.
Okay okay.
Okay, come follow me. Welcome Vani, welcome. Hey boys and girls, come here, come here, come here, come here. She is Vani, my classmate and a wonderful dancer.
Dance నన్ను చెప్పడం ఎందుకు? ఇప్పుడు కేవలం హౌస్ వైఫ్నే. నేనొచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా?
No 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 no, delight చేసావు. Come on Vani, please. Okay boys and girls, back to your positions. Let's start. Come on. One, two, three, four. That's right. Yeah. Come on. Yes baby, come on. Yes. Yeah. Stop it. Shit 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 shit. ఎన్నిసార్లు చెప్పినా రాంగ్ స్టెప్స్ చేస్తావేంటి? ఇలా అయితే క్లోజ్, నేను క్లోజ్, ప్రోగ్రామ్ క్లోజ్. వాణి, ఒకసారి ఆ స్టెప్స్ చేసి చూపించు.
నేనా?
Why not? Come on, you can do it.
నేను
Come on Vani, please please. Yes, come on come on, please come. Steps చూపించరా?
అవసరం లేదు, ఒకసారి చూశానుగా.
That is Vani. ఇలా చూస్తే అలా ఫాలో అయిపోతుంది. Come on come on come on, get ready, take positions. Yes boys and girls, get ready. Come on come on, ready? One, two, three, four.
Oh, fantastic, excellent, super, marvelous, wow, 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 what a grace, it's really great. Dance చేస్తే ఇంత గ్రేస్ ఉండాలి, రైట్?
Thank you. ఇక నేను వెళ్తాను. ప్రకాష్, వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రా.
Sure, definitely, definitely. Wow.
మీకు బ్యాడ్ న్యూస్ అండి.
ఎప్పుడు బ్యాడ్ న్యూసేగా చెప్పి చావు.
మీ అబ్బాయి గారికి మూతి పగిలిపోయిందండి.
ఏ ఏ గోడకన్నా కొట్టుకున్నాడా?
ఆ దీంట్లో ఒక గుడ్డు ఉందండి.
మోతి పగిలిందంటే గుడ్డంటావేట్రా?
చలికాలం కదండి, మూతి పగిలింది.
అబ్బా, ఎప్పుడు చేర్చుకున్నా హడలిపోయా న్యూస్ చెప్తావు. ఏదమని ఎదమని.
Hello, head master Satyanarayana గారు ఇల్లు ఎక్కడో తెలుసా?
hi. ఆ నాకు తెలుసు, కానీ తమరెవరో తెలుసుకోవచ్చా?
హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యావా?
అయ్యాను, అదే.
Thank you.
No mention. అయిపోయిందిరా.
ఏంటి మీ ఆయుష?
చలమి కళ్యాణం అయిన దగ్గర నుంచి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు లేవని తెగ బాధపడిపోయామా?
నేను కాదు మీరు.
సర్లేవా, ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా.
ఏంటా ఏదో క్యాల్కులేషను?
కాదు, కరెక్ట్ క్యాలిక్యులేషన్.
ఏ
ఇప్పుడు పెళ్ళాం క్లాస్ మీట్ అంటూ ఒక ఆడపిల్ల వచ్చిందనుకో, ఓకే. అదే పెళ్ళాం క్లాస్ మీట్ అంటూ ఓ మొగాడు వచ్చాడనుకో, ఏమవుద్ది?
ఏమవుద్ది?
ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది. పోట్లాట్లు కొట్లాట్లు, ఫినిషింగ్ లో విడాకులు.
సొంత అనుభవమా?
కాదు, స్వానుభవం.
అంత గొప్పవాడు అయినా మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks.
It's okay. Okay, మీ వాళ్ళని పరిచయం చేయి.
మా అమ్మేమో గుడికెళ్ళింది, నాన్నేమో స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, మా వారేమో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. బయటికి రాగానే పరిచయం చేస్తానే.
It's okay.
వాణి, దువ్వెనెక్కడా?
ఆ వస్తున్నానండి. మా వారు.
Nice voice.
వాణి,
ఆ వస్తున్నానండి, ఒక్క నిమిషం. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, నా కళ్ళజోడు ఎక్కడదో చూడమ్మా.
ఆ వస్తున్నాను. మా నాన్నగారు ఇప్పుడే వచ్చేస్తానే.
ఫాలో అయ్యాను. Carry on, carry on.
ఏం తీసుకుంటావు? కాఫీ, టీయా?
వాణి, నా బ్రీఫ్ కేస్ ఎక్కడా?
టేబుల్ మీదే ఉందండి. చెప్పు ప్రకాష్.
వాణి, నా షూస్ పాలిష్ చేసావా?
చేశానండి. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, అమ్మ ఇంకా రాలేదమ్మా.
రాలేదు నాన్న. నువ్వు చెప్పు.
ఆ వాణి, బాబు ఏడుస్తున్నట్టు చూడు.
అబ్బబ్బబ్బబ్బా, ఏడుపు కొట్టు వదవా, నేను ఇప్పుడే వచ్చేస్తానుండు.
నమస్తే, ఐఎమ్ ప్రకాష్.
అమ్మాయి చెప్పింది, కూర్చో.
Thank you.
అమ్మా వాణి.
ఆ వస్తున్నాను నాన్న. ఒరే ఒరే ఎడోకరా. ఏమండి, మీతో చెప్పానే ప్రకాష్ అని, ఈయనే ప్రకాష్, ఈయన మా వారు.
ఫాలో అయ్యాను. Hi
Hi, nice meeting you. Excuse me, నాకు ఆఫీస్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి. వస్తా మామయ్య.
అలాగే.
ఏంట్రా పెళ్ళానికి మగ ఫ్రెండ్ వేస్తే మొగుడేంటి బయటికి వెళ్ళిపోతున్నాడు?
హాయ్.
అప్పుడే డౌట్ స్టార్ట్ అయిందంటావా?
అబ్బే ఆ ఫీలింగ్స్ ఏం కనపట్టలేదండి, ఫేస్ ఫ్రెష్గా ఉంది.
లోపల ఏమైనా గ్రంథం నడుస్తామో చూద్దామా?
ఏమండి, మీ ఆవిడ గారు కూడా ఇలాంటి గ్రంథాలు నడిపేవారా?
చూడండి, ఎక్కువ మాట్లాడారంటే టంగు పీకేస్తానండి.
సార్, రిక్షా వచ్చింది.
అమ్మా వాణి.
ఆ వస్తున్నా నాన్న.
బాబు, నా స్కూల్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి.
మాస్టర్ కూడా వచ్చేస్తున్నాడు రోయ్.
అవునవును.
పద.
అబ్బా, వర్షం వెలిసినట్టయింది. అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము, ఇటు ఈయన ఆఫీస్కి వెళ్ళే టైము, ఫుల్ బిజీ.
నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను. ఈ విషయంలో నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఓకే?
ఓకే.